అందరికీ నమస్కారం. వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకి సాధారణంగా వచ్చే ఆలోచన ఏంటంటే, అంటే ప్రతి సంవత్సరంలాగానే లేదు గత సంవత్సరంలాగానే ఇప్పుడు కూడా అనేక రకాల కష్టాలతో కూడుకుని ఉంటున్నామా, లేక ఈ సంవత్సరం నుంచైనా మన భవిష్యత్తు బాగుంటుంది అనుకున్న పనులు అవుతూ ఉంటాయా, ఇలాంటి ఆలోచనలు. సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నామా, లేదు వ్యాపారం ప్రారంభించాలి, లేదు వివాహాలు కావాలి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా బాగుంటుందా అని ఆలోచన రావడం సహజం. కాబట్టి మన ఈ ప్రేక్షకులందరికీ కూడాను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కూడాను జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడాను అన్ని రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాము. మన ద్వాదశ రాశుల్లో చివరిగా Meena Rasi. ఈ Meena Rasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కూడా ఎట్లా ఉంటుంది అంటే సామాన్యంగా సాగుతుంది, కానీ ఉత్సాహాన్ని కోల్పోరు. వీళ్ళకి ఇంతకు ముందు కంటే ఇప్పుడు బాగుంటుంది, కానీ ఆ బాగున్నది కూడా వీళ్ళకి సామాన్యంగానే ఉంటుంది. అంటే ఇంత ముందు కంటే బాగుంది అని ఉత్సాహంగా ఉండేంత మంచిగా ఉండదు, అట్లనే డీలా పడిపోరు, సామాన్యంగా సాగుతుంది, అందులో కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఈ Meena Rasi వారి అదృష్టం ఏంటంటే కొత్త కొత్త వ్యాపారాలకు ప్రారంభించే వారికి చక్కటి లాభదాయకంగా ఉంటుంది. అంటే ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అనుకోని ధనం ఈ రాశి వారికి, అన్ని రంగాల వారికి కూడా అనుకోని ధనం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, వస్తుంది, అనుకున్న సమయానికి వస్తుంది, అనుకున్న దానికి ఖర్చు పెడతారు, మిగలదు. కానీ ఖర్చు పెట్టి అందులో ఆనందాన్ని పొందుతారు. అమ్మ అనుకున్న సమయానికి వచ్చింది, అనుకున్న దానికి ఖర్చు పెట్టాము, టెన్షన్ లేకుండా పోయింది. ఈ విధమైనటువంటి ఆనందాన్ని ఈ Meena Rasi వారు పొందుతారు. ఇక భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. ఈ రాశి వారికి ఇంకా చెప్పాలి అంటే వివాహం చేసుకోవాలి అని ఉన్నటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చక్కటి వాళ్ళు దొరికే అవకాశం ఉంది. తద్వారా ఈ సంవత్సరంలో వివాహం చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కటి జీవితాన్ని కూడా ఆనందంగా అనుభవిస్తూ ఉంటారు. వీరికి చక్కటి సంతానం కూడా ఈ సంవత్సరం కలిగే అవకాశం ఉంది. సంతానం లేనటువంటి వారికి చక్కటి సంతానం కలిగే అవకాశం ఉంది. వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన బాగా చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసినట్లయితే ఈ కుజుడికి సంబంధించిన దోషాలు వల్ల సంతానం లేకపోవటం, వివాహం ఆలస్యం కావటం, లేదా వివాహం కాకపోవటం, వివాహాలు దగ్గరకు వచ్చి పోవటము, ఇటువంటి చిన్న చిన్న చికాకులు ఉంటాయి. అటువంటి అన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల పోతూ ఉంటాయి. ఇకపోతే మనకి వ్యవసాయ రంగాన్ని విషయానికి వస్తే వ్యవసాయ రంగం వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. వీరు అప్పులు ఇచ్చే స్థాయిలో ఉంటారు వ్యవసాయ రంగం వాళ్ళు. అంటే ఇంతకు ముందు దాచిపెట్టుకున్న కొద్ది కొద్ది మొత్తం ఏదైతే ఉందో అది కొంచెం ఎక్కువగా ఈ సంవత్సరం కనపడి కాస్త ఉత్సాహపూరితంగా ఉంటారు. వీళ్ళు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వెళ్ళటమే కాకుండా కాస్త లాభాన్ని చూస్తారు. చక్కటి విందు వినోదాలలో ఈ వ్యవసాయ రంగం వారు కావచ్చు, ఓవరాల్గా Meena Rasi వారు పాల్గొంటారు. అంతేకాకుండా వ్యాపారస్తులు వ్యాపారస్తులు కూడా చక్కటి పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడుల నుంచి ఆదాయం వచ్చి ఆనందపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులు కూడా ఎక్కడా కూడా ఆందోళన చెందకుండా ముందుకు వెళ్ళేంత మంచి పరిస్థితి ఈ Meena Rasi వారికి కనపడుతుంది. ఇక విద్య విషయానికి వస్తే ఇప్పుడు నేను చెప్పిన దానికి కాస్త తగ్గుతుంది. విద్య విద్య విషయంలో వీరి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ప్రతి క్షణం కూడా ఆందోళన, బాగా చదవాల్సి వస్తుంది. చదివిన చదువుకు మాత్రం మంచి ర్యాంక్ వస్తుంది. మీరు ఇంతదైతే అంత మంచి ర్యాంక్ వస్తుంది, ఇంతదైతే ఇంత మంచి ర్యాంక్ వస్తుంది, కానీ చదివింది వృధా పోదు. కొంతమందికి ఏమవుతుందంటే చదివింది మర్చిపోతారు. ఎగ్జామ్ దగ్గరికి మొన్ననే ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి జవాబు ఏదైతే ఉందో అది గుర్తురాదు. కానీ ఈ రాశి వారికి అట్లా ఉండదు, అది గుర్తొస్తుంది, టకటక రాసేస్తారు, చక్కటి మార్కులు సంపాదించుకుంటారు. కానీ కష్టపడితేనే. విద్య విషయంలో ఎంత కష్టపడితే అంత మంచి మార్కులు సంపాదించుకుంటారు. ఇక రియల్ ఎస్టేట్ రంగం, ఈ రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను కష్టపడాల్సి వస్తుంది. ఎందుకు, ఎక్కడ కష్టపడాల్సి వస్తుంది అంటే మీరు ఏరుకునే స్థలం విషయంలో కష్టపడాల్సి వస్తుంది. మీరు ఏరుకునే స్థలంలో అంటే ఇక్కడ స్థలం బాగుంటుంది, ఇక్కడ కొంటే బాగుంటుంది, అందరూ ఈ స్థలంలో కొంటున్నారు, చక్కటి వ్యాపార మార్గాన్ని చవిచూస్తున్నారు, చక్కటి లాభాన్ని చవిచూస్తున్నారు అని రియల్ ఎస్టేట్ వారు అక్కడికి వెళ్ళంగానే ఆ స్థలాన్ని మేము అమ్మము, మేము చెయ్యము అని కొంత ఎదురు వచ్చే అవకాశం ఉంటుంది. నాకెంత ఇస్తావు, ఇదివరకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండేది, ఇప్పుడు నువ్వు ఫార్టీ తీసుకో, నాకు సిక్స్టీ ఇవ్వు, లేదు నాకు సెవెంటీ ఇవ్వు, నువ్వు థర్టీ తీసుకో, ఈ విధమైనటువంటి బేరాలతోటి సతమతమయ్యేది కనపడుతుంది ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ రంగంలో. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వారు కాస్త ఆచితూచి వ్యవహరించి మీ మంచితనంతో ఎదుటి వారిని వశం చేసుకొని లాభపడే పరిస్థితి ఈ యొక్క రాశి వారికి కనపడుతుంది. అంతేకాకుండా మన రాజకీయ రంగం, రాజకీయ రంగంలో కూడా ముందుకు వెళ్తారు, చక్కటి ఫలితాన్ని సాధిస్తారు. కాకపోతే మధ్య మధ్య కాస్త అలసటని వాళ్ళకు వాళ్ళే ఏర్పరచుకుంటూ ఉంటారు. అంటే ఈ రాజకీయ రంగం వారి పరిస్థితి ఏంటంటే అక్కడ అంతా బాగుంటుంది అని ముందుకు వెళ్ళటము, కొంత నోటి దుల వల్ల వెనక్కి తగ్గటము, ఎక్కడైతే నిలదొక్కున్నారో అక్కడ ఒక అడుగు వెనక్కి తగ్గే పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది. అదొక్కటి తగ్గించుకుంటే రాజకీయ నాయకుల విషయంలో తొందరపడి మాట్లాడే మాట ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోండి, ఆచి తూచి మాట్లాడండి. ఎవరు మనకంటే చిన్నవారితో కూడా సార్ నమస్కారం అండి అనే మాట్లాడే పరిస్థితుల్లో కనుక మీరు దిగి మాట్లాడినట్టయితే చిన్నవారు పెద్దవారు అందరూ కూడా మీ మన్ననలను, మీ మాట కాదనకుండా మీ మీరు వారి మన్ననలను పొందేంత గొప్ప స్థాయికి ఎదుగుతారు. అది రాజకీయ రంగం వారు ఒక క్షణం ఆలోచించండి. అంటే ఈ రాజ అంటే ఈ రాజకీయ రంగం వారి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ప్యూన్ దగ్గర నుంచి పెద్దవాడి వరకు అందరి దగ్గర కాస్త అణిగిమణిగి ఉండే పరిస్థితి ఉంది. ఇక ఉద్యోగము, ఉద్యోగ రంగంలో ఇటు ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఉద్యోగ రంగం వారు బదిలీలు తప్పవు. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్స్ అంటాం కదా, ఆ బదిలీలు తప్పవు. అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకుంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే బదిలీ అవుతున్న సమయంలో ఇక్కడ వారిని విడిచిపెట్టి, ఇక్కడున్న పరిస్థితుల్ని విడిచిపెట్టి వెళ్తున్నాము, అక్కడ నాకు ఏమవుతుందో ఏంటో అనే చిన్న భయంతో ముందుకు వెళ్తూ ఉంటారు. అది కాస్త తగ్గించుకోగలిగితే, ఆ భయాన్ని కాస్త పక్కకు పెట్టగలిగితే చాలు, ఇంకా మంచి జరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ ఉద్యోగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మంచిగా ఉండండి. అంటే ఎదుటివారి మన్ననలు పొందేట్లుగా కాస్త వ్యవహరించండి. మీ చాకచక్యాన్ని చూయించే సందర్భం వస్తుంది, అది చూయించండి. ఈ రాశి వారి దగ్గర ఉన్నది ఏందయ్యా అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ రాశి వారికి వీరి యొక్క తెలివితేటలే వీరి పెట్టుబడి. వీరు ఎంత తెలివిగా వ్యవహరిస్తారో అంత లాభాన్ని పొందుతారు. ఎక్కడ గనక తెలివి తక్కువ తనాన్ని చూయించారా బొక్క బొర్లా పడతారు. అది ఈ రాశి వారిలో ప్రస్ఫుటంగా కనపడుతుంది. కాబట్టి ఈ రాశివారు ఆచి తూచి వ్యవహరించి మీ యొక్క తెలివితేట అంటే మీ తెలివికి పదును పెట్టండి, సాన పెట్టండి. మీరు చదివే చదువు కానీ, మీరు చేసే వ్యాపారానికి కానీ, రాజకీయ రంగం కానీ అన్నిటికీ కూడా ఇంతకు ముందు కంటే ఎట్లా ఉండాలి ఏంటి మెలకువలను చూసుకోండి. అలా మెలకువలు చూసుకొని చిన్న కీ పాయింట్ అంటాం కదా, దాన్ని పట్టుకుంటూ మీరు ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఈ రాశి వారికి విజయాన్ని చేకూరుస్తారు. వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా శివకేశవ భేదం లేకుండా ఇటు శివుణ్ణి అటు కేశవుణ్ణి, అంటే విష్ణువుని శివుణ్ణి ఇద్దరిని కూడా ఆరాధిస్తూ ఉండాలి. అలా ఆరాధించడం వల్ల ఇద్దరి యొక్క అనుగ్రహం కలిగి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కాస్త శ్రమపడండి, విజయాన్ని చేకూర్చుకుంటారు. ఆ విధంగా శివకేశవుని ఇద్దరిని కూడా ఆరాధిస్తూ పీఠాధిపతుల దర్శనం చేసుకుంటూ వారి అనుగ్రహాన్ని పొందుతూ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.